అందరికీ శుభోదయం అండి. ఈరోజు సంకష్టహర చతుర్థి. మనందరికీ ఎంతో ఇష్టమైన వినాయకుడికి చాలా ఇష్టమైన ఉండ్రాళ్ళు నివేదనగా సమర్పించడమైనది. నేను ఈ ఉండ్రాళ్ళకి వాడే రవ్వని ఇంట్లోనే తయారు చేస్తాను. ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. పొద్దున ఉండ్రాళ్ళు చేయాలి అంటే ముందర రోజు రాత్రి ఒక కేజీనో రెండు కేజీల బియ్యము కడిగి ఆరబోసుకుని ఇలా ఒక కాటన్ క్లాత్ మీద ఆర ఆరబోసుకోవాలి. పొద్దున అయ్యేటప్పటికి అవి డ్రైగా అయిపోతాయి, పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి. దాన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని నేనైతే రెండు గ్లాసుల బియ్యం దానిలో తీసుకున్నాను. తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎలాగంటే కొంచెం ఆన్ చేసి ఫ్యూ సెకండ్స్ రన్ చేసి తర్వాత మళ్ళీ ఆపేసుకుంటూ అలా చేయాలన్నమాట. ఒకేసారి దాన్ని తిప్పితే మొత్తం పిండి పిండి అయిపోతుంది. మనకు కావాల్సింది రవ్వ కదా, అందువల్ల అలా ఆన్ అండ్ ఆఫ్గా తిప్పుకోవాలన్నమాట. తర్వాత దాన్ని ఆ మిశ్రమాన్ని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. జల్లించుకుంటే కొంచెం బరక రవ్వ, తర్వాత ఇంకా ప్లేట్స్ ఉంటాయి కదా జల్లెడలో, ఆ సన్నగా వచ్చే రవ్వ ప్లేట్ వేస్తే మేము మనకి సన్న రవ్వ కూడా వస్తుంది. ఇప్పుడు బరక రవ్వ, సన్నటి రవ్వ, బియ్యపిండి మూడు రకాలు వస్తాయన్నమాట దీనిలోంచి. ఈ బరక కొంచెం బరకగా ఉన్న రవ్వ ఉండ్రాళ్ళకి చాలా బాగుంటుంది. ఆ సన్న రవ్వ కూడా చాలా బాగుంటుంది. మనం దేనితోనైనా చేసుకోవచ్చు అనమాట ఉండ్రాళ్ళు. ఇలా చేసి పెట్టుకున్న రవ్వ బాగా ఆరనిచ్చి ఒక డబ్బాలో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు ఉండ్రాళ్ళు చేసుకోవచ్చు. నేను ఇలా చేసి పెట్టుకుంటాను. తర్వాత ఈ ఉండ్రాళ్ళు చేయడానికి నేను ఆవు నెయ్యి ఉపయోగిస్తాను. ఆవు నెయ్యి ఒక బాండీలో మన పులుసు గరిటెలు ఉంటాయి కదండి, అంటే చిప్పగరిటె అంటారు కదా, ఒక ఒక నలభై నలభై ఐదు ఉండ్రాళ్ళు కావాలి అంటే ఒక చిప్పగరిటె నెయ్యి పడుతుంది. చిప్పగరిటె నెయ్యి బాండీలో వేసి అది కాగిన తర్వాత శనగపప్పు, జీలకర్ర ఆ కొంచెం కాగిన నెయ్యిలో వేసి నీళ్లు పోసేయడమే. అవేమీ వేగక్కర్లేదు.
ఉండ్రాళ్ళు చేయడానికి ఆ శనగపప్పు అది వేగక్కర్లా, ఆ నెయ్యిలో ఊరికే వే కొంచెం కాచిన నెయ్యిలో వేసేసి నీళ్లు ఒక గ్లాసు రవ్వకి రెండున్నర గ్లాసులు నీళ్లు పోస్తాను నేను. అంటే ఈ కొంచెం మన ఇంట్లో చేసుకున్న రవ్వ బరకగా ఉంటే రెండున్నర పోయాలి, చాలా ఫైన్గా ఉంటే రెండు బావు పోస్తే చాలు. ఏ ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తో రెండు బావు గ్లాసులు నీళ్ళు పోయాలన్నమాట. పోస్తే మనకి కరెక్ట్గా ఉంటుంది, కరెక్ట్గా అసలు ఉడికిపోయి చక్కగా ఉంటుంది అనమాట. లేదంటే నీళ్ళు ఎక్కువయ్యి లేకపోతే నీళ్ళు సరిపోక అలా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసులు నీళ్ళు పోసా. పోసి మూత పెట్టేయాలి. ఇగో ఈ గ్లాస్తో చేశానన్నమాట. చేస్తే మనకి ఒక నలభై ఉండ్రాళ్ళు అవుతాయి. అంటే మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదండి, మీడియం సైజుగా ఉన్న ఉండ్రాళ్ళు ఒక నలభై దాకా అవుతాయి. ఇట ఈ పోసిన నీళ్లు తెర్లు తెర్లుతున్నప్పుడు ఈ గ్లాసులో పెట్టుకున్న పిండి అంటే ఒకేసారి ఒకే చోట పోయకూడదండి. దాన్ని ఇలా తిప్పుతూ పోసామనుకో అప్పుడు మనకి ఉండలాగా కట్టదు. అలా గ్లాసు కొంచెం ఇలాగ నాలుగు వైపులా కలిసేలాగా పోసి గరిటె పెట్టి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల్లో అది చక్కగా ఉడికిపోతుంది. అది పిండి పోసే విధానంలో కూడా అది గడ్డలు కట్టినాయంటే మళ్ళీ దాన్ని చాలా కష్టం అనమాట సరిచేయటం. అందుకని పోసేటప్పుడే ఇలా నాలుగు నాలుగు పక్కల తిప్పుతూ పోసామంటే ఒక పది పన్నెండు నిమిషాల్లో చక్కగా ఉడికిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో కాస్త మరీ వేడిగా ఉంటుంది కదా, అందుకని ఒక ప్లేట్లో ఆరబెట్టుకుని కొంచెం వేడి తగ్గిన తర్వాత వాటిని ఉండ్రాళ్ళలాగా చేసుకోవడమే. అది ఉండగట్టాలి. ఇక ఇలా నేను సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకుని ఉండగట్టిన ఉండ్రాళ్ళు అనమాట. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షట్చిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధం చ లభతే నాత్రి సంశయః. ఇది శ్రీ సంకటనాశన గణేశ ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.